Hi friends, welcome back to Amar Nandu Vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటి అని అక్క కోటలు రాళ్ళు అని చూపించడానికి వచ్చింది. ఈరోజు అయితే మీర్జాన్ కోట అయితే చూపించడానికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ కోట వచ్చేసి మొదట 1200లలో ప్రారంభమైంది ఫ్రెండ్స్. నవరత్ సుల్తానేట్లు అని నిర్మించారు. తరువాత ఇది విజయనగర సామ్రాజ్యం కిందకు వచ్చింది. తరువాత కోటను 1608లో పునరుద్ధరించారు ఫ్రెండ్స్. 1608 1640 కాలంలో దీని భవనాన్ని సూచించింది. ఓకేనా. 1552లో 1666 కాలానికి చెందిన మరో వైరస్ ప్రకారం మీర్జాన్ కోటను మొదట రాణి చెన్నభైరవదేవి నిర్మించింది ఫ్రెండ్స్. ఈ కోట నుంచి సూరత్కు మిరియాలు, తమలపాకులనైతే ఓడరేవుల ద్వారా రవాణా చేసేవారు. మిరియాల రాణి లేదా రాణద పెర్మెంట్గా అనే బిరుదు కూడా లభించింది ఫ్రెండ్స్ ఆమెకు. మిరియాల రాణి అని ఆమెకు బిరుదు కూడా వచ్చింది ఫ్రెండ్స్. మిరియాలను తమలపాకును ఎక్కువ సూరత్కు రవాణా చేయడం వల్ల ఆమె జైన మతానికి భక్తితో ఆదరించేదంట ఫ్రెండ్స్. ఈ చూడండి ఎంత బాగుందో కోట వచ్చేసి 16వ శతాబ్దం నాటిదంటే మనం అసలుకి అప్పటి వాళ్ళు ఎప్పటికి ఎవ్వరూ ఉండరు. కానీ చూడండి కోట అయితే ఎంత బాగా ఉందో. గోకర్ణ వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. గోకర్ణ నుంచి 21 కిలోమీటర్లే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. గోకర్ణ వెళ్ళి ఇటు మురుగేశ్వరు వెళ్ళి ఇట్లా మళ్ళీ గోకర్ణ వెళ్ళే దారిలోనే ఉంది. ఏమంటే మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5:30 వరకే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మీరు లేట్గా వెళ్ళారంటే ఒక్క నిమిషం లేట్ అయినా కూడా వాళ్ళు అలో చేయరు ఫ్రెండ్స్. తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా. విజయనగర సామ్రాజ్య పాలక అధీనంలో ఉండేది ఫ్రెండ్స్. ఈ సామ్రాజ్యం పతనం తరువాత బీజాపూర్ సూలతును ఈ కోటను స్వాధీనం చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. వాళ్ళైతే స్వాధీనం చేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు అయితే అంత రాళ్ళని అంత మరీ అంత ఏం లేదు, ఎక్కువగా ఒక రకంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడడానికైతే. ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా బాగా చేసుకుంటున్నారు ఇక్కడ. టూర్కి వెళ్ళిన వాళ్ళైతే మామూలుగా వెళ్తుంటారు కదా అప్పుడప్పుడు ట్రిప్పులు ప్లాన్ చేసిన వాళ్ళైతే సూపర్గా చేసుకో. అక్కడైతే జెండా ఎగరేసేవారు ఫ్రెండ్స్. అక్కడ పైన చూసారుగా చూడండి, ఇది వచ్చేసి మీర్జాన్ కోట ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి. అందరూ భలే దిగుతున్నారు ఫ్రెండ్స్. అది వచ్చేసి అంటే కొంచెం అప్పుడు లాగలేదు, ఇప్పుడు కొంచెం పడిపోయిందంట. మేము వెళ్ళేసరికి ఇది 2025 కదా ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే చూడండి.
ఎంత బాగుందో, అందరు విజిట్ చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. అసలుకి గోకర్ణ ఇది చూసుకొని గోకర్ణ వెళ్ళే వాళ్ళను గోకర్ణ చూసుకొని కూడా ఇటు రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడైతే మీకైతే బావి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చి రాజుల కాలం నాటి బావి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఉందో, గమనించారా చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. 16వ శతాబ్దం నాటి రాజులో ఉన్న కోట కదా ఫ్రెండ్స్ ఇది. అక్కడ బావి చూపించారు కదా, ఇంకొక బావి కూడా చూపిస్తాను. అక్కడ చూస్తారు కదా, ఎవరు పడిపోకుండా మెస్ కూడా వేశారు ఫ్రెండ్స్. ఇంకొక బావి కూడా ఉంది చూడండి. ఇది వచ్చేసి కోర్టు ఫ్రెండ్స్. చూడండి మా అల్లుడు కూడా నడుస్తూనే ఉన్నారు. అంత ఎర్ర రాతితోనే కట్టారు ఫ్రెండ్స్. అసలుకి మనం చూసి అక్కడ చూడి రీల్ చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి రాజు పైన కూర్చునేవాడు కదా, అది అలో లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఓల్డ్ అయిపోయింది కదా. కొంచెం రీల్ ఎంత బాగా చేస్తున్నారు చూడండి, వాళ్ళు ట్రై చేస్తున్నారు అక్కడ. ఓల్డ్ ఉంది కదా ఫ్రెండ్స్, అంతా పడిపోయింది కొంచెం ఆల్మోస్ట్ ఆల్ చూడండి. ఆ గడ్డి కూడా మళ్ళీ చేసింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము ఇది వచ్చేసి 3 టైంలో వెళ్ళాము, కానీ ఎండ బాగా కాస్తూ ఉన్నది ఫ్రెండ్స్ ఆ టైంకే. చూడండి మీరు ఈవినింగ్ టైంలో వెళ్తే 5:30లో క్లోజ్, మార్నింగ్ టైంలో వెళ్ళండి ఫ్రెండ్స్, తప్పకుండా బాగా హెల్తీ బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి, అక్కడ రాజు కూర్చునేవాడు అంట. చూడండి అక్కడ ఎవరు ఎక్కకూడదని బోర్డు కూడా పెట్టేశారు ఫ్రెండ్స్ అక్కడ. ఎందుకంటే అది చాలా రోజులు అయింది కదా, ఏమన్నా పడిపోవచ్చు మేబీ అనేసి అందుకు అక్కడ పెట్టారు. చూడండి ఇక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ క్లోజ్ అయి పడిపోయాయి ఫ్రెండ్స్, అవన్నీ తీసేశారు రాళ్ళని. చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ చాలా. ఇది వచ్చేసి చూడండి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు కదా. చూడండి ఎక్కడ చూసినా టెంకాయ చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. వ్యూ పాయింట్ ఎంత బాగుందో, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి వ్యూ ఎంత బాగుందో అసలుకి, చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తూనే ఉంది ఫ్రెండ్స్. నాకైతే కొన్ని వ్యూస్ తీసుకోవచ్చు, కానీ మీ ఆ టైంలో మాకు సహకరించలే ఫ్రెండ్స్. వర్షం వచ్చేలా అనిపించింది, ఎండ కాస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంది. మార్నింగ్ టైంలో వ్యూ అయితే సూపర్తో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, అందరు తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా. చూడండి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకొక బావి, అక్కడ బావి చూపించి ఇది రెండవ బావి ఫ్రెండ్స్. వాళ్ళ రాజులందరికీ ఈ నీటిని ఉపయోగించేవారు ఫ్రెండ్స్, ఎవరు పడుకోకుండా మిస్ వేసేసారు ఫ్రెండ్స్. ఓకేనా. చూడండి చెట్లు కూడా మలిచాయి చూడండి, కింద నుంచి చెట్లు వచ్చాయంటే 16వ శతాబ్దం నాటి రాజులది కాబట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఎంతైనా చాలా పెద్ద బావి ఉంది ఫ్రెండ్స్. జైలు కూడా ఉంది, జైలు కూడా చూపెడతాను ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ చూడండి చెట్లు ఎంత బాగున్నదో, పచ్చని చెట్టు కింద హ్యాపీగా కూర్చొని కొద్దిసేపు అలా కబుర్లు చెప్పుకొని. ఇది వచ్చేసి జైలు ఫ్రెండ్స్, ఎవరు వెళ్ళడానికి లేదు, క్లోజ్ చేసేసారు. చూడండి జైలు.
జైలు ఉంది, అట్లా బావి వెళ్ళడానికి కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వచ్చేసి టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ దేవుళ్ళు అప్పుడు రాజులు కొలిచే దేవతలు ఉంటారు కదా వాళ్ళు ఫ్రెండ్స్. ఆనాటి నుంచి ఇప్పటి వరకు అలానే ఉంది ఫ్రెండ్స్. చూడండి అమ్మవారి విగ్రహం దగ్గర అయితే నంది ఉంది ఫ్రెండ్స్. మాలోడు చూడండి ఎటా తొంగు చూస్తున్నాడు అక్కడ. అమ్మవారి టెంపుల్ దగ్గర నంది ఉంది ఫ్రెండ్స్. అది ఎందుకో తెలియదు విశిష్టత, అక్కడ ఎవరు లేరు, అడగలేదు మేము కూడా. చూడండి అమ్మవారు అక్కడ ఉండేది సుబ్రహ్మణ్య స్వామి ఫ్రెండ్స్. అమ్మవారు చిన్న పక్కన ఉంది, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. అక్కడ వచ్చేసి నంది ఉంది. అప్పుడు రాజుల కాలం నాటి వాళ్ళు ఇక్కడ కొలిచేవారు ఫ్రెండ్స్, కొలిచేవారంట. అక్కడ కొంతమంది అడిగితే చెప్పారు, అక్కడ రాశారు కూడా. మీకు ఇట్లనే చూడండి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎట్లా చెట్టు చెదరకోకుండా చెట్టు అయితే అలానే ఉంది చూడండి. అక్కడ గమనించారా ఫ్రెండ్స్? చాలా బాగుంది ఫ్రెండ్స్ చెట్టు అయితే చూడండి. ఉసిరి చెట్టు అక్కడ పక్కన ఉంది. ఇది వచ్చేసి చూడండి మా అల్లుడు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారు బాటిల్ తీసుకొని. అసలుకి అప్పటి శిలలు ఇప్పటి వరకు ఉన్నాయి చూడండి. ఎంత బాగుందో ఫ్రెండ్స్ అసలుకి. తప్పకుండా అందరూ విజిట్ చేయండి ఫ్రెండ్స్ మీర్జాన్ ఫోర్ట్ని అయితే గోకర్ణ వెళ్ళినప్పుడు. చూడండి చెట్టు ఇప్పుడు ఎక్కడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చెట్లు అయితే చాలా తరిగిపోతున్నాయి కదా, కాలం మారకు చెట్లు పెరగాలి కానీ తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్. చాలా నిజమే కదా ఫ్రెండ్స్. వీలైతే మీరు చెట్లను పెంచండి ఫ్రెండ్స్. నేను కూడా పెంచడానికి ట్రై చేశాను చూడండి. అప్పటి కాలం నాటి రాతిపైన చెక్కిన చూడండి, రాజుల కాలం నాటి అవి శిల్పాలు చూడండి. అక్కడ దేవతలు అందరూ ఉన్నారు చూడండి. ఇప్పుడు ఎక్కడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ మనం, కానీ ఇప్పుడు చాలా అరుదు కదా కనిపించేది ఇక్కడ. ఇప్పుడు చూడండి క్లారిటీగా కనిపిస్తున్నాడు స్వామి చూడండి. అసలు అర్థం కాకుండా అయిపోయింది సార్, సుబ్రహ్మణ్య స్వామి అర్థం కాలా, అక్కడ ఏదో అర్థం కాకుండా అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి. అక్కడ అన్ని సింహము, ఆవు, ఇనుము అక్కడ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి ఎంత పచ్చటి చెట్ల మీద అక్కడ కూర్చో అంటే ఎంత హ్యాపీగా అనిపించిందో ఫ్రెండ్స్ మాకైతే. మేమైతే కొద్దిసేపు అక్కడ స్పెండ్ చేసాము, ఒక దగ్గర దగ్గర ఒక 40 మినిట్స్ ఉన్నాం ఫ్రెండ్స్ మేము అక్కడ. చూడండి ఎంత పెద్ద కోట అనేది ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇటువైపుని బావిలోకి దారి వెళ్ళడానికి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి చూడండి. అక్కడ బావి చూపించా కదా, ఇటు పోయేవాళ్ళు ఫ్రెండ్స్. ఆ బావిలోకి ఎవరు పడుకోకుండా మెస్ వేసేసారు. ఈ బావి ద్వారా వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చుకునేవారంట ఫ్రెండ్స్ అప్పుడు వాళ్ళు. చూడండి ఓకేనా. చూడండి టోటల్ మీర్జాన్ ఫోర్ట్ అనేది ఎలా ఉంది అనేసి ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ బావి చూడు పైనుంచి తీసాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో వ్యూ, సూపర్ వ్యూ ఉంటుంది ఫ్రెండ్స్ అసలుకి. అక్కడ జైలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ జెండా ఎగరవేస్తారట ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కోట కట్టడానికి ఉపయోగించినవి ఇవే ఫ్రెండ్స్. అన్నీ రెడ్డుగా ఉంటాయి రాళ్ళు, మనం కానీ ఇటుక అనుకుంటాం కాదు ఫ్రెండ్స్, అది ఎర్రరాయి ఫ్రెండ్స్ అక్కడ. ఓకేనా, ఎర్రరాయితో నిర్మించారు ఫ్రెండ్స్. రెడ్గా ఉంటుంది ఫ్రెండ్స్, అసలు పెయింటింగ్ కూడా అవసరం ఉండదు ఫ్రెండ్స్ ఇంకా ఎవరికైనా కానీ అలా ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఇల్లు కూడా అంతే ఫ్రెండ్స్, ఎర్రరాతి రాత కట్టుకుంటూనే కట్టుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మన ఈ రోజుటి వీడియో ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా, bye, see you next video. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మీకు నచ్చినైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా, బాయ్, సీ you next.